నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు బ్యూలా, నేను హైదరాబాద్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఛత్తీస్గఢ్లోని మహాసముద్ర జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. ఛత్తీస్గఢ్లోని మహాసముద్ర జిల్లాలో ఉన్నటువంటి ఐదు మండలాలను, పదకొండు వందల యాభై ఒకటి గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. అయా జిల్లాలోను మండలం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను మీరు దర్శించండి నా ప్రభువా. తండ్రి, ఎందరైతే నా ప్రభువా నశించిపోతూ ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి నాయన. మీరు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడవు నాయన. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీరు రక్షించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. తండ్రి నాయన, మీరు జ్ఞాపకం చేసుకునండి, కృప చూపించమని వేడుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి నీ సేవకులను మీరు వాడుకునండి. వారి ద్వారా నీ సువార్త విరివిగా వ్యాపించడానికి సహాయం చేయండి. అనేకులు నాయన సువార్త వెల్లడవుతుండగా ఒప్పించబడ్డానికి, నిన్ను రక్షించబడ్డానికి కృప చూపించండి. అక్కడ ఉన్నటువంటి అధికారులను, రాజకీయ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు నాయన దేవుని భయము కలిగి జ్ఞానముతోనూ నా ప్రభ న్యాయముతోనూ సత్యమైన పరిపాలన జరిగించడానికి మీరు సహాయం చేయండి, కృప చూపించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి పార్ట్నర్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని ఆర్థికంగా వారిని బలపరచండి, వారికి అక్కర్లను తీర్చండి నాయన. ఆత్మీయంగా వారిని ఇంకా బలంగా వాడుకొనమని వేడుకుంటున్నాం. ఈ పరిచర్యలో ఇంకా నాయన తండ్రి ముందుకు వెళ్ళడానికి మీరు కృప చూపించండి. వారి అవసరతలను తీర్చమని నీ నా మహిమార్థమే వాడుకొనమని ఏ శక్తిగల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.